ఏ ఊరు అయితేంది, ఏ పల్లె అయితేంది, ఆటలు వచ్చినాయి పోవోయి, నవి మూటలు వచ్చినాయి పోవోయి.
పోతంగురాలే సెంచీతో నీతో పొంది తలాడాలే సెంచీత.
పోతంగురాలే సెంచీత, నీతో పొందినాడాల సెంచీత.
ఊడవర్రే సీత పోతంగురాలే సెంచీతో నీతో పొంది తలాడాలే సెంచీత.
పోతంగురాలే సెంచీత, నీతో పొందినాడాల సెంచీత.
సీత రాయ ముద్దుల గుమ్మ సెంచీత, నా రవిని ముద్దుల గుమ్మ సెంచీత.
రాయరంగుల సెంచీత,
సీత రాయ ముద్దుల గుమ్మ సెంచీత, నా రవిని ముద్దుల గుమ్మ సెంచీత.
రాయ ముద్దుల గుమ్మ సెంచీత, నా రవి ముద్దుల గుమ్మ సెంచీత.
సీత పొమ్మంటే పోడేవే గొల్లోడు, ఈడు పొద్దుపోకున్నాడే కర్రోడు.
పొమ్మంటే పోడే గొల్లోడు, వీడు పొద్దు పోకున్నాడే కర్రోడు.
పొమ్మంటే పోడేవే గొల్లోడు, వీడు పొద్దుపోకున్నాడే కర్రోడు.
పొమ్మంటే పోడే గొల్లోడు, వీడు పొద్దు పోకున్నాడే కర్రోడు.
కర్రోడు రాయరంకుల వారి గొల్లోడే, నన్ను రద్దు పెట్టొచ్చిండు కర్రోడు.
రాయరంకుల మరి గొల్లోడే, నన్ను రద్దు పెట్టొచ్చిండు కర్రోడు.
కర్రోడు రాయరంకుల వారి గొల్లోడే, నన్ను రద్దు పెట్టొచ్చిండు కర్రోడు.
రాయరంకుల మరి గొల్లోడే, నన్ను రద్దు పెట్టొచ్చిండు కర్రోడు.
పొమ్మంటే పోడేవే గొల్లోడు, వీడు పొద్దుపోకున్నాడు కర్రోడు.
పొమ్మంటే పోడే గొల్లోడు, వీడు పొద్దు పోకున్నాడే కర్రోడు.
గొల్లవారాడల్ల సెన్సీతో నేను గోపమ్మ కొడుకునే సెన్సీత.
గొల్లవారాడల సెంచీత, నేను గోపమ్మ కొడుకునే సెంచీత.
సీత గొల్లవారాడల్ల సెన్సీతో నేను గోపమ్మ కొడుకునే సెన్సీత.
గొల్లవారాడల సెంచీత, నేను గోపమ్మ కొడుకునే సెంచీత.
సీత రాయ ముద్దుల గుమ్మ సెన్సీత, నా రవిని ముద్దుల గుమ్మ సెన్సీత.
రాయ ముద్దుల గుమ్మ సెంచీత, నా రవి ముద్దుల గుమ్మ సెంచీత.
సీత వారి తోరి కొట్లు సెన్సీత, పిల్ల నన్ను కొట్టబోకమ్మ సెన్సీత.
వారి తోరి కొట్టు సెంచీత, పిల్ల కొట్టబోకమ్మ సెంచీత.
సీత సెంచుల నాయకుడు సెంచీతో నాకు సినిమామ కావాలి సెన్సీత.
సెంచుల నాయకుడు సెంచీత, నాకు సినిమా కావాల సెంచీత.
సీత సెంచుల నాయకుడు సెంచీతో నాకు సినిమా కావాలి సెన్సీత.
సెంచుల నాయకుడు సెంచీత, నాకు సినిమా కావాల సెంచీత.
సెంచు చెల్లెలు సెంచీతో నాకు చిన్నత్త కావాలి సెన్సీత.
సెంచు చెల్లెలు సెంచీత, నాకు చిన్నత కావాల సెంచీత.
సీత వారి తోరి కొట్లు సెన్సీత, పిల్ల నన్ను కొట్టబోకమ్మ సెన్సీత.
వారి తోరి కొట్టు సెంచీత, పిల్ల నన్ను కొట్టబోకమ్మ సెంచీత.
సీత ఏ ఊరి వాడమ్మ గొల్లోడు, ఇడు ఎంత ఎత్తుల మారి కర్రోడు.
ఏ ఊరు వాడమ్మ గొల్లోడు, వాడు ఎంత ఎత్తుల వారి కర్రోడు.
పొమ్మంటే పోడేవే గొల్లోడు, ఇడు పొద్దుపోకున్నాడు కర్రోడు.
పొమ్మంటే పోడేవే గొల్లోడు, వీడు పొద్దు పోకున్నాడే కర్రోడు.
పొమ్మంటే పోడేవే కర్రోడు, ఈడు పొద్దుపోకున్నాడే కర్రోడు.
నీ బొద్దు చేతుల సెన్సీతో నేను కోలాటం ఆడుతా సెన్సీత.
నీ బొద్దు చేతుల సెంచీత, నన్ను కోలాట వాడుతా సెంచీత.
సీత నీ చీర సింగుల సెన్సీతో నేను చిరగోలలాడుతా సెన్సీత.
నీ చీర సింగుల సెంచీత, నేను చిరగోలలాడుతా సెంచీత.
సీత నీ చీర చెంగుల సెన్సీతో నేను సిరగోనలాడుతా సెన్సీత.
నీ చీర సింగుల సెంచీత, నేను చిరగోలలాడుతా సెంచీత.
ఏ ఊరి వాడమ్మ లోడు ఈడు ఎంత ఎకల వారి కర్రోడు.
ఏ ఊరు వాడ గొల్లోడు, వాడు ఎంత ఎకల వారి కర్రోడు.
అందరికి చక్కన చెంచి తనకు ఆదిలచ్చి ఉందే చెంచి.
అందరికి.